సో నా దగ్గరికి ఈ మధ్యన కొంతమంది పేషెంట్స్ వచ్చినప్పుడు నేను మందు తాగుతారా తాత అని అడిగితే, మందు తాగుతలేను బిడ్డ, నేను థమ్సపే తాగుతున్నా అని చెప్తున్నారు. ఈ థమ్సప్ మందు కంటే డేంజర్ తాత అని చెప్తే, అట్లెట్ల బిడ్డ అంటున్నారు. నిజానికి ఈ కోలాలలో ఈ థమ్సప్ కానీ ఇవి ఈ కోలాలు 375 ml serving అది. ఆ 375 ml bottle లోపల దాదాపు 40 గ్రాముల షుగర్ ఉంటుంది. అంటే ఎన్ని క్యాలరీస్ చూడండి, ఆల్మోస్ట్ 10 టీ స్పూన్స్ ఆఫ్ షుగర్కి సమానం. అన్ని క్యాలరీస్ వల్ల విపరీతమైన బరువు పెరగడము, డయాబెటీస్ రిస్క్ వస్తుంది. అలాగే పళ్ళు, ఈ పళ్ళ మీద ఎనామిల్ అనే కోటింగ్ వల్లనే పళ్ళు తెల్ల తెల్లగా మెరుస్తాయి. ఎవరైతే ఇవి బాగా తాగుతారో ఈ ఎనామిల్ దెబ్బతింటుంది. మనిషి చనిపోయిన తర్వాత కూడా డ్యామేజ్ కాకుండా బర్న్ట్ అయిన బాడీ దగ్గరికి వెళ్ళి చూస్తే మిగిలేది దంతాలు మాత్రమే. అలాంటి దంతాలను కూడా ఈ soft drinks పాడు చేస్తాయి. అదేవిధంగా బోన్ హెల్త్ని దెబ్బతీస్తాయి, బోన్స్ పల్చగా అయిపోతాయి, షుగర్ వస్తుంది. తర్వాత కార్డియోవాస్కులర్ హెల్త్ దెబ్బతిని హార్ట్ అటాక్ లాంటివి వస్తాయి, ఫ్యాటీ లివర్ వస్తుంది. ఇంకా రకరకాల చెత్త ఇష్యూస్ అన్నీ కూడా ఈ కోలా డ్రింక్స్ తాగడం వల్ల వస్తుంది. కాబట్టి ఈ కోలా డ్రింక్స్ అవాయిడ్ చేయండి. డేంజర్, చాలా డేంజర్. మీరు చూసే ఉంటారు కొన్ని యాడ్స్లలో ఈ కోలా డ్రింక్స్తోని వాష్రూమ్స్ కడుగుతున్నారు. అంటే వాటిల్లో ఉండే కెమికల్స్ అంత డేంజర్. అక్కడ ఉండేటువంటి క్రిములు చచ్చిపోవడానికి వాడుతున్నారంటే దానివల్ల ఏమవుతుంది, మన గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ హెల్త్, మన పేగుల్లో ఉండే హెల్దీ బ్యాక్టీరియా కూడా చచ్చిపోయి మనకి రకరకాల జబ్బులు రావడం, మనకి తొందరగా ఏజింగ్ అవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి కోలాస్ అవాయిడ్ చేయండి.